ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అందించబోతూ ఉన్నారు. ప్రతిరోజు బాబాగారు మనకు ఎన్నో సందేశాలు చెప్తూ ఉంటారు, ఎన్నో మంచి మాటలు చెప్తూ ఉంటారు. బాబాగారి మాటలు విన్న వింటున్నంతసేపు కూడా మనకెంతో సంతోషం, మనసుకు తెలియనటువంటి ఒక ఆహ్లాదం కలుగుతూ ఉంది. ఏదో తెలియని ఒక ధైర్యం అనేది మన మనసులో వస్తూ ఉంటుంది. అయితే ఈరోజు అలాంటి సందేశాన్ని బాబాగారు మళ్ళీ తీసుకొచ్చారండి. బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? తల్లి, రానున్న గురువారం నీకు ఏమివ్వబోతున్నానో తెలుసా బిడ్డ? వెంటనే తెలుసుకో, కొట్టిపారేయకమ్మా, ఇది నీకైనా వార్త తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. రానున్న గురువారం రోజు తన బిడ్డలకు బాబాగారు ఒక గొప్ప వరాన్ని అందించబోతూ ఉన్నారంట. ఆ వరం ఏమిటో తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ సందేశం మొత్తం పూర్తిగా వింటే ప్రతి బిడ్డకి అర్థమవుతుంది బాబాగారు తమకేమి ఇవ్వబోతున్నారు అని. ప్రతిరోజు బాబాగారు ఏ సందేశం చెప్పినా అది ఏ ఒకరికో ఇద్దరికో సంబంధించినది కాదండి, అందరికీ, బాబాగారి బిడ్డలందరికీ సంబంధించినది. ఏ ఒక్కరిని ఉద్దేశించో బాబాగారు సందేశం చెప్పరు. ప్రతి ఒక్క బిడ్డకి అందాలని, ప్రతి ఒక్క బిడ్డ బాగుండాలనే బాబాగారు సందేశాలు చెప్తూ ఉంటారు. ఆయన సచ్చరిత్ర చదివేటప్పుడు కానీ, లేదంటే ఆయన లీలామృతాన్ని పారాయణ చేసేటప్పుడు కానీ మనకు అర్థమవ్వాలి. బాబాగారిని పూర్తిగా విశ్వసిస్తే, ఆ తండ్రి వైపు మనం ఒక్క అడుగు వేస్తే బాబాగారు మనల్ని చేరే వరకు నడుస్తూనే ఉంటారు. వంద అడుగులు మన ఆయన మన వైపు వేస్తారు. మనల్ని పట్టుకునేంత వరకు కూడా మన మన దగ్గరకు స్వయంగా ఆ తండ్రి నడిచి వచ్చేస్తారని మనకు అర్థమైపోతుంది. అర్థమవడమే కాదు ఫ్రెండ్స్, అర్థమైన కొద్ది రోజులకే మన జీవితంలో మార్పులు జరుగుతాయండి. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మన జీవితాలు ఒక గాడిలో పడతాయి. ఎంతో సంతోషంగా మన జీవితం ప్రారంభమవుతుంది. మన కుటుంబంతో సంతోషంగా ఉంటాం. మనం రోజు చేస్తూ ఉన్న పనిలో కూడా ఏదో ఒక తెలియని సంతృప్తి మనకు దొరుకుతుంది. ఇవన్నీ కూడా బాబాగారి లీలలు. బాబాగారిని మనం నమ్మడం వల్ల, బాబాగారిని మనం పూజించుకోవడం వల్ల, రోజు బాబాగారితో మనం మాట్లాడడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులే ఇవి. మీకు గనక ఇలాంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటే బాబాగారు మీ పక్కనే ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా తప్పు చేయొద్దండి. మంచిగా ఆలోచిస్తూ ఉండండి. ఎవరికైతే మంచి మనసు ఉంటుందో, సాయం చేసే గుణం ఉంటుందో బాబాగారు ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళరండి. మీరు ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. బాబాగారు నాతో ఉన్నారా లేదా అనేటువంటి సందేహానికి తావే లేదండి. బాబాగారు మీతోనే ఉన్నారు, మీ పక్కనే ఉన్నారు, మీలోనే ఉన్నారు.
అంత దయగల తండ్రి ఈరోజు తన బిడ్డలకు ఎలాంటి సందేశం తెచ్చారో తెలుసా ఫ్రెండ్స్? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఏమివ్వబోతున్నానంటే నువ్వు ఎదురు చూసే గెలుపుని నీకు అందించబోతున్నాను. అవునమ్మా, నువ్వు ఆశపడే అదృష్టాన్ని నీకు కలిగిస్తాను బిడ్డ. నేను ప్రతి క్షణం నీ వెంట ఉండి నిన్ను కాపాడుతున్నంతకాలం నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తించుకో. దేనికి భయపడకు తల్లి, నేనున్నాను కదా. చూడమ్మా, స్వర్గం నరకం రెండూ నీలోనే ఉన్నాయి బిడ్డ. కాబట్టి ఏది చేసినా సరే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని చెయ్యి. అదే నీకు సగం విజయాన్నిస్తుంది. మిగతా విజయాన్ని నేను నీతో పాటే ఉంటూ నేను నీకు అందిస్తానమ్మా. నువ్వు ఊహించని విధంగా నీకు అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పుడు నువ్వు ఆ అద్భుతం చూసి ఇది జరిగిందో లేదో తెలియడం లేదని ఆశ్చర్యపోతావు. అవును తల్లి, నువ్వు కలలో కూడా ఊహించవు అలా జరుగుతుందని. అంత గొప్ప అద్భుతాన్ని జరిపిస్తాను. నువ్వు ఆశ్చర్యానికి గురవుతావు బిడ్డ. చూడమ్మా, నువ్వు ఎప్పుడు ఎక్కడ నన్ను తలుచుకున్నా సరే నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాను. ఇక నీ జీవితంలో ఒక మార్పు కలగబోతోంది బిడ్డ. ఇక నువ్వు కోరిన గెలుపుని నీకు అందించబోతున్నాను. నీకు విజయాన్ని పూలలో పెట్టి మరీ నీ మెడలో దండగా వేస్తానమ్మా. ఇప్పుడు నువ్వు కష్టపడేంతగా నీ జీవితంలో ఏం జరగలేదు తల్లి. జరిగిపోయిన దానిని తలుచుకుంటూ సమయాన్ని వృధా చేయకు. అంత పెద్ద సమస్య ఏదీ కూడా నీ జీవితంలో లేదు. నువ్వు పదే పదే దానిని తలుచుకుని ఆలోచిస్తూ ఉండటం వలన అది ఒక పెద్ద సమస్యలా నీకు కనిపిస్తుందంతే. నేనున్నాను కదా, ఎంత పెద్ద సమస్య అయినా సరే విసిరి పడేస్తాను. మరి నీకెందుకు దిగులు? ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా మారేలా నేను చేస్తాను, సరేనా? ముందు నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించడం మొదలుపెట్టు. ఎప్పుడూ దుఃఖంగా ఉండవద్దు, దిగులుగా కూర్చొని ఉండకు. సరైన సమయంలో నీకు కావలసినవన్నీ కూడా నీకు అందిస్తాను. అవి వస్తాయా రావా అనేటువంటి ఆలోచన వద్దు బిడ్డ. నన్ను అడిగిన తరువాత రాకుండా పోయే ప్రసక్తే లేదమ్మా. ప్రతి ఒక్కటి నీకు అందుతుంది, అన్నీ నిన్ను చేరుతాయి. నీకు కావాల్సినవన్నీ నీకు దక్కుతాయి తల్లి. రాబోయే గురువారమే నీ విజయానికి మొదటి రోజు తల్లి. ఇక నీకైనా మంచి ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. నీకు నీ బాబా ఇచ్చింది తీసుకుని ఆనందంగా ఉండు. నీకు ఏదైతే దక్కలేదో అది నీది కాదు అని గుర్తించుకో. ఏదైతే నీకు కావాలని నన్ను ప్రార్థించావో దానిని చవిరి మరీ నీకు అందిస్తానమ్మా.
నిజమే తల్లి, ఇక నీకైనా మంచి కాలం ప్రారంభమైంది. నీ ఆరోగ్యానికి సంబంధించి, నీ ఆర్థిక సమస్యల నుంచి వాటన్నింటికీ ఒక తీర్పు దొరుకుతుంది. నీ ప్రతి కష్టాన్ని, బాధను తొలగించి నీ జీవితాన్ని నువ్వే మార్చుకునేలా నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తానమ్మా. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను బిడ్డా. నీకొక విషయం చెప్పనా తల్లి? సాయం చేయడానికి తెలివితేటలు, డబ్బు అవసరం లేదు. హృదయంలో మంచి మనసుంటే చాలు. ఇతరులకు సాయం చేసే గుణం నీకు ఉన్నంత వరకు నాకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసే సాయమే నీకు శ్రీరామ రక్షగా మారి నిన్ను కాపాడుకుంటుంది. అవును బిడ్డ, నీకు ఎన్ని శోధనలు వచ్చినా అవన్నీ వాటంతటవే తొలగిపోతాయి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సాయం చెయ్యమ్మా. అందరికీ సాయం చేసే స్తోమతను నేను నీకు ప్రసాదిస్తాను. నిరంతరం సాయం చేసే స్తోమతను కూడా నేను నీకు ప్రసాదిస్తాను బిడ్డ. నిన్ను ఎప్పటికీ కిందికి పడిపోనివ్వను. ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్పింది చెప్పినట్టు చేస్తాడమ్మా. నువ్వనుకున్న కోరికలు నేను తీర్చాలి అని అనుకున్నప్పుడు ఎవ్వరూ కూడా దానిని మార్చలేరు. ఈ జగత్తునే నడిపించే బాబా నీకు మాట ఇస్తున్నాడు బిడ్డ. నీ న్యాయమైన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నేను ఇవ్వాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇస్తానమ్మా. ధైర్యంగా ఉండు. ఇక అది జరగదేమో అనే ఆలోచనకు తావు ఇవ్వకు. తప్పక జరుగుతుంది. నువ్వు ఏ పనినైతే మొదలు పెట్టావో ఆ పని విజయవంతంగా పూర్తి చేస్తావు బిడ్డ. ఇక నీ కష్టాలు చాలు. ఇక జరగబోయేవన్నీ నువ్వు చూసి వాటిని తలుచుకుని తలుచుకుని ఆనందపడతావు తల్లి. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. నువ్వు సిద్ధంగా ఉండమ్మా. ఎందుకో తెలుసా? నేను నీకు వరాలను ఇవ్వాలి అని అనుకుంటున్నానమ్మా. అందుకు నువ్వు సిద్ధమేనా తల్లి? ఇన్ని రోజుల నీ కష్టానికి ప్రతిఫలమిది. ఎన్ని కష్టాలు ఎదురైనా ధర్మ మార్గాన్ని వేడని నీకు నీ బాబా ఇచ్చే బహుమతి ఇది. ఇక నీకు రాబోయే కాలమంతా వసంతకాలమే తల్లి. ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టిన నేను నీ బలాన్ని తెలుసుకున్నానమ్మా. ఓపికగా ఉన్నావు, ఇదే నీ బలమని నాకు అర్థమైంది.
ప్రేమ మాత్రమే నీ బలహీనత. ప్రేమగా ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే చాలు తల్లి, వారిని గుడ్డిగా నమ్మేస్తావు. ఇదే నీ బలహీనత. కానీ వారందరూ నీకు సాయంగా ఉండరు తల్లి. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ చేతులెత్తేస్తారు, మాట దాటేస్తారు. కాబట్టి నీ జీవితాన్ని నీకోసం మాత్రమే జీవించు. ఇతరుల గురించి ఆలోచించడం మానేసాయి. నీకు చేతనైతే సాయం చేయి తల్లి. నీ తాహతకు మించిన సాయం ఎప్పుడూ చేయవద్దు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ నిలబెట్టుకుంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా అందిస్తున్నాను బిడ్డ. కాబట్టి నీ సాయి మాటలు గుర్తించుకుని జాగ్రత్తగా మసులుకో. వెంటనే నీ జీవితాన్ని నువ్వే గుర్తుపట్టలేనంతగా మార్చి ఎవ్వరూ నిన్ను అందుకోలేనంత ఎత్తులో నిన్ను నిలబెడతానమ్మా. ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. రాబోయే గురువారానికి మీ విజయానికి మొదటి అడుగు పడబోతోందంటండి. తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని బాబాగారు అందించబోతున్నారట. మరి బాబాగారు ఆ గొప్ప వరాన్ని ప్రతి బిడ్డకి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరం కూడా బాబాగారిని వేడుకుందాం. బాబా, నువ్వు ఎవరి గురించి అయితే ఈ సందేశం చెప్పావో మాకు తెలియదు, కానీ మాకు కూడా ఆ అదృష్టాన్ని ప్రసాదించు, మాకు కూడా ఆ విజయాన్ని ప్రసాదించు, మాకు కూడా ఆ సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించని ప్రతి ఒక్కరం కూడా బాబాగారిని అడుగుదాం. తన బిడ్డలు అడగడమే ఆలస్యమండి, బాబాగారు ప్రతి ఒక్క కోరికను నెరవేరుస్తారు. అందుకని మంచి మనసుతో ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ, నా బాబా నా కోరికలన్నీ నెరవేరుస్తారు, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇంత మంచి జీవితాన్ని ప్రసాదించిన నా తండ్రి నన్ను ఒక్కరిని ఎందుకు వదిలేస్తారు, నన్ను ఒంటరిగా ఎందుకు వదిలేస్తారు? ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం నా కోసమే. తప్పకుండా రాబోయే గురువారం రోజు ఒక మంచి అవకాశాన్ని నాకు బాబాగారు ప్రసాదిస్తారు, ఒక గొప్ప వరాన్ని నాకు ఇస్తారు, నా విజయానికి తొలి అడుగు పడబోతోంది అని దృఢంగా నమ్మండి. తప్పకుండా మీరు ఏ పనైతే మొదలు పెట్టారో, ఇప్పటి వరకు దేనికోసమైతే శ్రమిస్తూ ఉన్నారో అందులో ఒక కీలకమైనటువంటి అడుగు రాబోయే గురువారం లోపు పడుతుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పారు అంటే తప్పకుండా చేస్తారు. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు అంటూ ఉన్నారు, నేను నీకు ఇవ్వాలి అని అనుకుంటే ఆపేటువంటి శక్తి ఈ ప్రపంచంలోనే ఏదీ లేదమ్మా. నేను నీకు వరాన్ని ప్రసాదించాలని అనుకున్నాను, ఇక దాన్ని ఎవ్వరూ ఆపలేరు, ప్రసాదించే తీరుతాను. మరి అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. ఎప్పుడు బాబాగారు ఎలాంటి అవకాశం ఇచ్చినా సరే దానిని అందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి ఫ్రెండ్స్. బాబాగారు ఏదైతే మనకు ప్రసాదిస్తారో దానిని తీసుకొని ఎప్పుడూ మనశ్శాంతిగా ఉండాలి, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఒకవేళ మనకు దక్కలేదు అంటే అది మనది కాదు అని వదిలేయాలి. ఎందుకంటే దానివల్ల మనకి ఏదైనా ఇబ్బంది జరిగే పని అయితే, దానివల్ల మనం ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసే పని అయితే తప్పకుండా బాబాగారు దానిని మనకు అందివ్వరు. మనం బాధపడినా పర్వాలేదు, అది అయితే మనకైతే దక్కదు. దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. బాబాగారు ఈ సందేశంలోనే కాదు, చాలా సందేశాలలో జరిగి ఉన్నారు. మీ ఏదైనా నేను ఒక కోరిక మీకు నెరవేరిస్తే దానివల్ల మీ జీవితాంతం మీరు సంతోషంగా ఉండాలి. అంతేకాని ప్రస్తుతం సంతోషంగా ఉండి దానివల్ల రాబోయేటువంటి రోజులలో మీరు ఇబ్బంది పడకూడదు, బాధను అనుభవించకూడదు అని బాబాగారు ఎన్నోసార్లు తన బిడ్డలకు చెప్పున్నారండి. ఆ మాట నూటికి నూరు పాళ్ళు నిజమండి. మనం ఎంత బాధపడినా సరే, ఎంత గింజుకున్నా సరే, ఒకవేళ మనకు ప్రమాదం జరిగేటువంటి కోరిక మనం కానీ కోరితే అది ఎప్పటికీ నెరవేరదు. మనం తాత్కాలికంగా సంతోషంగా ఉంటాం ఆ కోరిక నెరవేరితే, కానీ భవిష్యత్తులో ఎన్నో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయం మనకు తెలియదు, అది ఆ సర్వాంతర్యామికి తెలుసు, బాబాగారికి తెలుసు. అందుకే తన బిడ్డలకు ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో అన్నీ ఆ తండ్రికి తెలుసు. అవి మనం అడిగినా అడగకపోయినా ఆ సమయానికి అన్నీ అందిస్తారండి. ఆ తండ్రికి మనం అంటే ఒక బాధ్యత, తన బిడ్డలంటే ఒక బాధ్యత. వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించి వాళ్ళని ఎవరైతే తక్కువగా చేసి చూస్తున్నారో వాళ్ళకి అందనంత ఎత్తులో బాబాగారు వాళ్ళని నిలబెట్టి అప్పుడు వాళ్ళని చూసి సంతోషిస్తారండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక దేని గురించి మీరు దిగులు చెందవద్దు. బాబాగారు మీకు ఒక గొప్ప వరాన్ని ఇవ్వాలని ఆయన ఫిక్స్ అయిపోయారు, తప్పకుండా దాన్ని ఇస్తారు. ఎవ్వరూ కూడా దాన్ని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలోనే ఎవ్వరికీ లేదండి. బాబాగారు ఒక్కసారి తన బిడ్డలకి ఇది ఇవ్వాలి అని అనుకుంటే దాన్ని ఆపేటువంటి శక్తి ఎవ్వరికీ లేదు. నా ఈ మాటతో గనక మీరు ఏకీభవిస్తే ఇక ఎప్పుడూ కూడా దేని గురించి బాధపడవద్దు. బాబాగారు ఏదైతే నాకు చెప్పారో దానిని చేస్తారో అని దృఢంగా నమ్మి సంతోషంగా ఉండండి. రాబోయే గురువారానికి బాబాగారు చెప్పినట్టు మీరు తలపెట్టినటువంటి పనిలో ఒక ముఖ్యమైన కీలకమైన అడుగు పడుతుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. దానివల్ల మీరు ఏ పనినైతే పూర్తి చేయాలనుకుంటున్నారో ఆ పనిని చాలా సులువుగా పూర్తి చేసేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీకోసమే బాబాగారు చెప్పారు. ఈ సందేశాన్ని ఎవరు వింటున్నారో ఆ బిడ్డల కోసమే బాబాగారు చెప్పారు. ఈ సందేశాన్ని ఇప్పుడు వింటున్న బిడ్డల ద్వారా మరికొంతమంది బిడ్డలకి ఈ సందేశం చేరాల్సిన అవసరం ఎంతో ఉందండి. తప్పకుండా చేరుస్తారు కదూ. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.